గణపతయే నమః. అరుణాచల శివ. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం. ఇక కొద్ది రోజుల్లో మనకి వినాయక చవితి వస్తుంది. ఎంతోమంది భక్తులు గ్రామాల్లో, వీధుల్లో కూడా గణపతి మండపాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క గణపతి మండపాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు గణపతిని మనం తీసుకుని మండపంలో మనం ప్రతిష్ఠించినప్పుడు చేయవలసినటువంటి పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా చేయవలసిన ముందు చెప్తున్నాను. ఏంటంటే ఈ యొక్క కాలం అనేది ఎక్కువగా అనారోగ్యాన్ని కల్పించేటువంటి కాలం, వైరస్లు ఎక్కువగా ప్రబలేటటువంటి కాలం. కాబట్టి ఆ గణపతికి 21 రకాల పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రాలతోటి తప్పకుండా మీరు గణపతికి పూజ చేయాలి. గమనించండి, ఆ పత్రాలు మన దగ్గర దొరికేటటువంటి, మన ప్రకృతిలో దొరికేటటువంటివే అవన్నీ కూడా. ముఖ్యంగా ఉత్తరైన అవ్వచ్చు, రాగి అవ్వచ్చు, అలాగే మారేడు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకి దగ్గరలో దొరికేటటువంటివే. వీటితోటి పూజ చేయటానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వండి. తద్వారా ఆ యొక్క ఆయుర్వేద మొక్కల ద్వారా మనం పూజ కనుక చేసినట్లయితే వాటి ద్వారా వచ్చేటువంటి గాలిని మనం పీల్చడం ద్వారా, వాటిని ముట్టుకోవడం ద్వారా ఎన్నో రకాలుగా మనకి పాజిటివ్గా మనకి జరుగుతుంది, మనకి మంచి జరుగుతుంది. మనం శక్తి రావటం, అనారోగ్యానికి వెళ్లకుండా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదొకటి చేయండి. అలాగే వివిధ రకాలైనటువంటి వాళ్ళు ఎంతోమంది మన దగ్గర గణపతిని పూజించడానికి వస్తారు. అందరూ కూడా రోజుకొకళ్ళు ఒక్కొక్క ఒక్కొక్క ప్రసాదాన్ని తయారు చేసినట్లయితే పాయసం అవ్వచ్చు, సేమియా అవ్వచ్చు, లేకపోతే కుడుములు అవ్వచ్చు, ఇలా పులిహార అవ్వచ్చు, ఇలా వివిధ రకాల ప్రసాదాలు తీసుకొచ్చి మండపంలో పెట్టి స్వామికి నివేదన చేసి వాటిని మనల్ని స్వీకరించడం ద్వారా వాటి నుంచి వచ్చేది అంటే ఎక్కువ నెయ్యి వాడుతూ ఉంటాము, లేకపోతే బాదం వాడతాము, అలాగే జీడిపప్పు వాడతాం. ఇవన్నీ కూడా మనం స్వీకరించడం ద్వారా మనకి ఆరోగ్యవంతంగా మనం తయారవటం అవుతుంది. అలా అలా మంచి వివిధ రకాలైనటువంటి పోషక పదార్థాలైనటువంటి ప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. అలా మనం ఆరోగ్యంగా ఉంటూ ఈ 9 రోజులు కూడా వాటిని స్వీకరించడం ద్వారా మనకు వచ్చేటువంటి వైరస్ నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఆ గణపతి యొక్క ఆశీస్సులతోటి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అందరూ ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే చేయకూడని గుర్తుపెట్టుకోండి, గణపతిని పెట్టుకున్నప్పుడు తప్పకుండా ఒక అర్చకుడిని పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలండి. ఎందుకంటే అర్చకుడు ఉంటేనే ఆ పూజ అనేది ఫలితం ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి అర్చకుడిని పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే గణపతిని తీసుకొని వెళ్ళేటప్పుడు అంటే నిమజ్జనం చేసేటప్పుడు ఈ డీజే సౌండ్లతోటి, అశ్లీలమైనటువంటి పాటలతోటి ఎగురుకుంటూ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయకండి. చక్కగా కోలాటం కానీ లేకపోతే భజన చేసుకుంటూ చక్కగా గణపతిని నిమజ్జనం చేసినట్లయితే చూసేవారికి కూడా మన ధర్మం మీద గౌరవం పెరుగుతుంది. అలా ఈ యొక్క ganapati navaratrulu చేసుకోండి. సాధ్యమైనంత వరకు మట్టి గణపతిని పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం ఎక్కువగా పొల్యూషన్ ఎక్కువగా వాడినట్లయితే ప్రకృతి నుంచి మనం ఎన్నో ఎన్నో రకాలుగా ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం గమనిస్తూనే ఉన్నాం, మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి చక్కగా మట్టి గణపతిని పూజించండి. ఆ మట్టి గణపతిని పూజించడం ద్వారానే ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మట్టి గణపతిని పూజించి ఆ గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని కోరుచున్నాను. అరుణాచల శివ.